హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు ఫోటోలో చూసిన ఆమె పేరు మధురిమ, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. మధురిమ గారు హైదరాబాద్లోని అమీర్పేటలో ఉంటారు. తల్లిదండ్రులు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశారంట. సో అబ్బాయి అయితే చాలా పెద్దింటి అబ్బాయి అని అంటున్నారు. ఆస్తిపాస్తులు కూడా చాలానే ఉన్నాయి అంటున్నారండి. డబ్బు పరంగా అయితే మధురిమ గారికి ఎటువంటి లోటు లేదు అంటున్నారు. ఏది కావాలంటే అది క్షణంలో వచ్చి తన భర్త తీసుకొస్తారు అంటున్నారండి. కానీ మధురిమ గారు ఒకటి మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారట. భర్త మంచివాడే కానీ తన భర్త ద్వారా ఈమెకు వైవాహిక జీవితంలో సుఖం లేదు అంటున్నారు. ఈమె కంటే తన భర్త వయసులో చాలా పెద్దవాడు అంటున్నారండి. మధురిమ గారికి పెళ్ళై కూడా ఆరు సంవత్సరాలు అయి అయిందంట. అయినా కూడా ఇప్పటి వరకు ఈమెకు పిల్లలైతే పుట్టలేదండి. తనకు తెలిసిన ఒక వ్యక్తితో లివింగ్ రిలేషన్లో కొనసాగారంటున్నారు. అతను మోసం చేసి వెళ్ళిపోయాడంటున్నారండి. సో మధురిమ గారికి పిల్లలంటే చాలా ఇష్టం అంటున్నారు. కానీ తన భర్త ద్వారా ఈమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదంట. మధురిమ గారు లివింగ్ రిలేషన్లో కొనసాగి తల్లి అవ్వాలి అని కోరుకుంటున్నారండి. కానీ ఈమె ఒకసారి మోసపోయిన తర్వాత ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అవ్వట్లేదు అంటున్నారు. మంచి అబ్బాయి ఉంటే చూడండి అని, సో లివింగ్ రిలేషన్లో కొనసాగడానికి మంచి అబ్బాయి ఉంటే చూడండి అని మనకు రిక్వెస్ట్ అయితే పంపారండి. లివింగ్ రిలేషన్లో కొనసాగితే ఈమె తల్లిని చేస్తే ఈమె డబ్బులు కూడా ఇస్తాను అంటున్నారు. ఒక
Marriage bureau వాళ్ళు ఈ ప్రొఫైల్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రొఫైల్ స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నాను, దయచేసి మీరు కాల్ చేయండి. కాల్ చేసి వాళ్ళతో మాట్లాడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైలు. నేను ప్రతి ఒక్క వీడియోలో ఫేక్ ప్రొఫైలు ఫేక్ ప్రొఫైల్ అని చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే చాలామంది నిజం అనుకొని మనకు కాల్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత ఏదో ఏదో కామెంట్లు చేసే వాళ్ళు ఉన్నారు. నాకు ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎవరో మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు, నేను marriage bureau ప్రొఫైల్స్ ప్రమోషన్ చేస్తున్నానని. నేను ఎక్కడ ప్రమోషన్ చేసినాను? నేను ఆ అబ్బాయి ఎవరో తెలియక అట్లా మెసేజ్ పెట్టాడేమో, ఎవరు నమ్మద్దండి, ప్రమోషన్ చేస్తున్నాడు marriage bureau వాళ్ళవే అని. నేను ఈ marriage bureau వాళ్ళని నమ్మద్దయ్యా బాబు, నమ్మద్దండి నమ్మద్దండి అని ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటూ వస్తుంటే ఆ అబ్బాయికి ఎక్కడ ప్రమోషన్ చేసినట్టు అనిపించిందో నాకేం అర్థం కావడం లేదు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నాకు కామెంట్ చేశాడు, కొంచెం వరస్ట్గానే ఉంది ఆ కామెంట్ కూడా. సరే, అటువంటి వాళ్ళు ఉంటారు, తెలిసి ఒక మాట తెలియని ఒక మాట మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు మనం పట్టించుకోకూడదు. కాబట్టి ఈ profile hundred percent fake profile Renuka Yellamma marriage bureau వాళ్ళు పెట్టడం జరిగింది. ఇది దయచేసి ఎవరు నమ్మద్దు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒక శివ అని ఆ అబ్బాయి అడగడం జరిగింది, అన్న సార్ రేణుకా ఎల్లమ్మ marriage bureau గురించి చెప్పండి, ఆ తర్వాత రాజరాజేశ్వరి marriage bureau గురించి, తర్వాత కొన్ని కొన్ని marriage bureau పేర్లు నాకు ఇవ్వడం జరిగింది. బ్రదర్ ఇది నీకోసం పెడుతున్నాను, రేణుకా ఎల్లమ్మ marriage bureau అనేది ఫేకు, అసలు అక్కడ వాళ్ళకు marriage బ్యూరోనే లేదు, ఏదో ఒక ఛానల్ పెట్టుకున్నారు, మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఎంతనో సంథింగ్ ఫోర్ హండ్రెడ్ కొంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్లు వాళ్ళు ఉన్నారనమాట. సరే, ఆ వీడియో ప్రమోషన్ ఏదో చేస్తున్నారనమాట జస్ట్ వ్యూస్ కోసము. ఆ తర్వాత four hundred four thousand hours watch కోసము వాళ్ళు పెట్టడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైల్. దయచేసి మీరు నమ్మద్దండి, నమ్మద్దండి, నమ్మద్దండి. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. మనకు రేపటి నుంచి కొత్తగా living relations and second marriage, first marriage start అవుతాయండి. ప్రొఫైల్స్ వస్తున్నాయి, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. నేను చెప్పాను కదా, ఎవరైతే మనకు ఫీజు కట్టారో వాళ్ళకి ఈ వారంలో మనం సెటిల్ చేస్తామని. రేపటి నుంచి వాళ్లకు ఒక్కొక్కరికి సెట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు ఆందోళన చెందవద్దు. ఓకే, ఎందుకంటే నేను కొన్ని కొన్నిసార్లు కాల్ రెస్పాండ్ కాలేక కాకలేక కాలేకపోయినాను, కాల్ స్వీకరించలేదు నేను. ఎందుకంటే మనకు ఎవరెవరైతే ఫీజు కట్టారో ఆ లిస్ట్ నేను రెడీ చేసుకున్నాను. దాదాపు చాలామంది ఉన్నారు. వాళ్ళకి రేపటి నుంచి ఒక్కొక్కరికి సెట్ చేసుకుంటూ వస్తున్నాము. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel.